హలో అండి. ఈ ఫుట్బాల్ గేమ్ కోసం అయితే నాకు పూర్తిగా తెలీదు. మొన్న ఒరిస్సా వెళ్ళినప్పుడు కొంతమంది పిల్లలు ఆడుతున్నారు. అప్పుడే చూసి తెలుసుకున్నాను. మా ఊర్లో అయితే అసలు ఎప్పుడూ ఆడటం కూడా చూడలేదండి. కాల్బంతి లేదా ఫుట్బాల్ అంటారట. ఈ ఆట అసలు పేరు అసోసియేషన్ ఫుట్బాల్ అంట. ఇందులో జట్టుకు 11 మంది ఆటగాళ్ళు ఉంటారంట. ప్రపంచంలోనే అతి విరివిగా ఆడే ఆట అంట. ఎక్కువ గడ్డి లేదా మట్టి ఉన్న మైదానాల్లోనే ఎక్కువ ఆడుతూ ఉంటారంట. మైదానానికి రెండు చివర్ల గోల్ పోస్టులు ఉంటాయంట. బంతిని గోల్ పోస్ట్లోకి చేర్చి స్కోర్ చేయడం ఆట లక్ష్యం అంట. బంతిని చేతిలోకి తాకే హక్కు గోల్ కీపర్కి మాత్రమే ఉంటుంది. మిగిలిన ఆటగాళ్ళందరికీ బంతిని కాళ్ళతో తన్నడం లేదా తలతో కొట్టడం లేదా ఛాతీతో నియంత్రించడం చేస్తుంటారు. నియంత్రిత సమయంలో ఎక్కువ గోళ్ళు చేసిన జట్టు విజేత అవుతుంది. ఇరు జట్లు సమాన సంఖ్యలో గోలులు చేస్తే పోటీ బట్టి ఆట డ్రాగా పరిగణించబడుతుందంట. లేక అధిక సమయంలో తీసుకువెళ్ళడం జరుగుతుందంట. ఎవరికి ఏ ఆటలు ఇష్టం ఉంటాయో తెలియదండి. కొంతమందికి క్రికెట్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి కబడ్డీ ఇష్టం ఉంటుంది, కొంతమందికి వాలీబాల్ ఇష్టం ఉంటుంది. ఇలా రకరకాలుగా ఇష్టం ఉంటుంది. అందుకని ఈ ఆట కోసం నాకు పూర్తిగా తెలియదండి. కానీ ఇక్కడ అడిగి తెలుసుకున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.